హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలకు నచ్చే విధంగా ఈ తీరులో Cookies ప్రిపేర్ చేసి చూడండి. సింపుల్గా అయిపోతుంది, పిల్లలకు నచ్చే విధంగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేయొచ్చండి. మరి ఈ సింపుల్ Cookies ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. మరి సింపుల్ అండ్ టేస్టీ Cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు షుగర్ అనేది తీసుకోవాలండి. ఈ షుగర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. నూక లేకుండా చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. మీకు కాస్త బరకగా ఉంది అనిపిస్తే జల్లెడతో జల్లించేసేసుకోండి. ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లోకి బటర్ అనేది యాడ్ చేసుకొని కాస్త స్మాష్ చేసుకోండి. బటర్ గట్టిగా ఉంటుంది కదండి, డైరెక్ట్గా నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి, కాస్త లేట్ అవుతుంది కదండి. చక్కగా స్పూన్తో ఇలా స్మాష్ చేసేసుకుందామండి. ఇలా మొత్తం బటర్ స్మాష్ అయిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పౌడర్ని యాడ్ చేసుకోండి. షుగర్ పౌడర్ని ఒకేసారిగా యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోండి. మనకి ఈ మిశ్రమం అనేది క్రీమీ టెక్చర్ అనేది రావాలండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా క్రీమీగా ఉండాలండి. చక్కగా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోండి. మనకి చపాతీ ముద్దలా రావాలండి. అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అనేసి మరీ లూజుగాను ఉండకూడదండి. చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా చక్కగా స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోండి. చూడండి, మనకి ఇప్పుడు పొడి పొడిలాడుతూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా మిల్క్ అనేది యాడ్ చేసుకుందామండి. ఎక్కువ యాడ్ చేయకండి, జస్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుందండి. మనకి తేమ అనేది ఎక్కువగానే ఉంటుందండి. మనం బటర్ యాడ్ చేసాం కదా, కొద్దిగా పాలు యాడ్ చేసుకొని ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేసుకొని ఇప్పుడు చేతితో చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. పిండి అనేది చక్కగా సాఫ్ట్గా రావాలండి, మరీ ఎక్కువగా కలిపేసేయకండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక హాఫ్ భాగం వరకు తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ హాఫ్ భాగంలో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చక్కగా ఈ మిశ్రమం కూడా మిక్స్ చేసుకుందామండి. మనకి గట్టిగా ఉంది అనిపిస్తే మరొక చుక్క పాలు అనేది యాడ్ చేసుకోండి. నేను చెప్పే టిప్ అయితే చక్కగా ఇలా కలుపుకునేటప్పుడు మిల్క్ యాడ్ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు కోకో పౌడర్ కూడా అందులో మిక్స్ అయింది కదండి.
ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలుపుకున్నాం కదండి పిండి వైట్ కలర్లో, ఆ పిండి ముద్దని కొద్దిగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో మెల్లగా నొక్కుకోవాలండి. మరీ హార్ష్గా నొక్కకండి, చక్కగా చిన్నగా మెల్లగా నొక్కుకొని ఇప్పుడు కోకో పౌడర్ కలుపుకున్న పిండి కూడా ఒక ముద్ద తీసుకొని దానిపైన పెట్టేసుకొని చక్కగా పరుచుకుందామండి. ఎక్కువగా ప్రెస్ చేయకండి, జస్ట్ అలా నొక్కుకుంటే సరిపోద్దండి. చక్కగా మీకు ఎన్ని లేయర్లు కావాలో చూసుకొని ఇదే ప్రాసెస్లో పిండిని నొక్కుకోవాలండి. ఎక్కువ హార్ష్గా చేయకూడదండి. చూడండి, చక్కగా ఇలా వచ్చిన తర్వాత చేతితో కాస్త అడ్జస్ట్ చేసుకోండి అంచులని. మీకు Cookies అనేది ఏ షేప్లో కావాలో ఆ షేప్లోకి పిండిని నొక్కుకోవాలండి. నేను చేస్తున్న షేప్కి ఈ ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా దగ్గరకు అంచులను మొత్తం తీసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అందులోకి పెట్టేసుకోండి. దీన్ని ఇలా రోల్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు పెట్టేసుకోండి. మనకి Cookies కట్ చేసుకోవటానికి చక్కగా ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కట్ చేసుకోవటం వల్ల ఒక పది నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందండి. పది నిమిషాల తరువాత ఇలా తీసుకొని కాస్త పిండి అనేది గట్టిపడి ఉంటుందండి, లూజ్గా లేకుండా. చాక్తో మనకి ఏ షేప్లో కావాలో చక్కగా కట్ చేసేసుకోవటమే అండి. చాలా సింపుల్ అండి. మీ దగ్గర Cookies చేసుకునే మౌల్డ్ ఉన్నా కూడా కట్ చేసేసుకోవచ్చండి మీకు నచ్చిన షేప్లోకి. చక్కగా ఇలా కట్ చేసుకొని ట్రే పైన ఒక బటర్ పేపర్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న Cookies యాడ్ చేసుకొని ఓవెన్ని ముందుగానే ప్రీ హీట్ చేసుకో ఉండాలండి. వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర చక్కగా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ Cookies రెడీ అయిపోయాయండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. మరి సింపుల్గా పిల్లలకు నచ్చే విధంగా ఈ Cookies మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you for watching.